ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ మధ్యాహ్నం రాష్ట్రానికి రానున్నారు. రాష్ట్రానికి రానున్న ప్రధానమంత్రికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. వేవ్స్ సదస్సులో ఈరోజు నిర్వహిస్తున్న గ్లోబల్ మీడియా డైలాగ్ కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాల్గొన్నారు. ఆయుష్ రంగంలో వైద్య పర్యాటకానికి విస్తృత అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల రహదారుల అభివృద్ధికి నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఇక వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ మధ్యాహ్నం రాష్ట్రానికి రానున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో చేపట్టే రోడ్డు, రైల్వే ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారు. దీనిపై మరిన్ని వివరాలను మా ఆకాశవాణి ప్రతినిధి అందజేస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యాహ్నం మూడు గంటలకు vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రాజధాని అమరావతి ప్రారంభోత్సవ కార్యక్రమానికి వెలగపూడి చేరుకుంటారు. అనంతరం రాజధాని ప్రాంతంలో పదకొండు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలతో చేపట్టే శాసనసభ, హైకోర్టు, సచివాలయం, ఇతర పరిపాలనా భవనాలతో పాటు వివిధ బహుళ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు. ఈ సందర్భంగా సచివాలయం వెనుక ఏర్పాటు చేసిన అమరావతి పైలాన్ను కూడా ఆయన ఆవిష్కరిస్తారు. వీటితో పాటు వర్చువల్ విధానంలో ఏడు జాతీయ రహదారి ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. అదేవిధంగా ఆరు జాతీయ రహదారి ప్రాజెక్టులు, ఒక రైల్వే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నారు. కృష్ణా జిల్లా నాగాయలంకలోని క్షిపణి పరీక్షా కేంద్రానికి, విశాఖపట్నంలోని ప్రధానమంత్రి ఏక్తా మాల్కు కూడా వర్చువల్ విధానంలోనే శంకుస్థాపన చేయనున్నారు.
కాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రత్యక్ష వ్యాఖ్యానం ఈరోజు ఆకాశవాణి అందించనుంది. F M Gold, Indraprastha, news on air app, Akashvani YouTube ఛానల్స్లో ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వినవచ్చు. అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభోత్సవానికి రాబోతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ మేరకు వారు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. రాష్ట్ర ప్రజల కల రాజధాని నిర్మాణాన్ని సాకారం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం మరువలేనిదని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రతి పౌరుడికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు సృష్టించే ప్రజా రాజధానిగా అమరావతి ఆవిష్కృతం అవుతుందని, సంపద సృష్టితో రాష్ట్రానికి ఒక చోదక శక్తిగా నిలబడుతుందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. కాగా రాజధాని గ్రామాల రైతులు ప్రధానమంత్రి పర్యటనను స్వాగతిస్తూ ర్యాలీ నిర్వహించారు.
World audio visual entertainment summit waves సదస్సు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతుంది. వేవ్స్ సదస్సులో రెండవ రోజైన ఈరోజు గ్లోబల్ మీడియా డైలాగ్ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, సహాయ మంత్రి ఎల్ మురుగన్ పాల్గొన్నారు. అలాగే Waves X, Bharat pavilion, exhibition pavilion, Waves Bazaar creative India challenge అవార్డుల కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే కల్చరల్స్ కాన్సర్ట్స్ విభాగంలో భాంగ్రా, జాబ్రో, సంబల్పురి, చౌ, మణిపురి వంటి భారతీయ సాంప్రదాయ ప్రదర్శనలు జరుగుతాయి. గాయకులు శంకర్ మహదేవన్ చలనచిత్ర గీతాల ప్రదర్శన నిర్వహించనున్నారు. క్రియేటోస్పియర్ వేవెక్స్పై మాస్టర్ క్లాసులు జరుగుతున్నాయి. అలాగే సినిమా the software అంశంపై నిర్వహించే చర్చా కార్యక్రమంలో భారతీయ హిందీ చలనచిత్ర పరిశ్రమకు చెందిన కరీనా కపూర్, తెలుగు నటులు విజయ్ దేవరకొండ పాల్గొంటారు. ఆయుష్ రంగంలో వైద్య పర్యాటకానికి విస్తృత అవకాశాలు ఉన్నాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ మహారాష్ట్రలోని లోనావాలా వద్ద ఏర్పాటు చేసిన సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయుష్ వైద్య సేవల రంగంలో ఉన్న అవకాశాలను పూర్తిస్థాయిలో అందిపుచ్చుకునేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. భారతీయ అల్లోపతి వైద్య విధానాలతో సమీకృత ఆసుపత్రుల ఏర్పాటు వల్ల ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఆసుపత్రులను స్థాపించడానికి పెట్టుబడుల సమీకరణలు వైద్య పర్యాటక అభివృద్దిపై దృష్టి సారిస్తాయని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల రహదారుల అభివృద్దికి నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఇందులో భాగంగా గ్రామీణ రహదారుల అభివృద్ది నిధి ఆర్ఐడీఎఫ్ ద్వారా నూట తొంభై రెండు పనులను చేపట్టి ఒక వెయ్యి రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల మేర జిల్లా ప్రధాన రహదారుల అభివృద్దికి నిధులు మంజూరు చేశామని తెలిపారు. రానున్న ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రహదారులను మరింతగా మెరుగ్గా అభివృద్ది చేయడంతో పాటు రహదారులకు పూర్వ వైభవం తిరిగి తీసుకువస్తామని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో గ్రూప్ వన్ రెండు వేల ఇరవై మూడు ప్రధాన పరీక్షలను రేపటి నుంచి నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని Andhra Pradesh public service commission A P P S C కార్యదర్శి పి రాజాబాబు ఒక ప్రకటనలో తెలిపారు. విశాఖపట్నం, vijayawada, తిరుపతి, అనంతపురంలోని పదమూడు పరీక్షా కేంద్రాల్లో మొత్తం నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరవుతారని, రేపటి నుంచి మే తొమ్మిదవ తేదీ వరకు ప్రధాన పరీక్షలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ పరీక్షలు ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటాయని, పరీక్షల నిర్వహణను నాలుగు జిల్లాల కలెక్టర్లు పర్యవేక్షిస్తారని ఏపీపీఎస్సీ కార్యదర్శి వివరించారు.
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం మహిళల ఆర్థిక సాధికారతకు దోహదపడుతోంది. తిరుపతి జిల్లాలో ఈ పథకం విజయవంతంగా అమలవుతోంది. విశ్వకర్మ పథకం కింద తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది ఉచిత టైలరింగ్ శిక్షణకు దరఖాస్తు చేసుకోగా విడతల వారీగా మహిళలకు ఉచిత శిక్షణ ఇవ్వడంతో పాటు కుట్టు మిషన్లను కూడా ప్రభుత్వం అందజేస్తోంది. ఉచిత శిక్షణ ఇవ్వడంతో పాటు కుట్టు మిషన్లను అందించడంతో మహిళలు తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని విశ్వకర్మ పథకం శిక్షకురాలు సంధ్య తెలియజేస్తూ,
ఆడవారు కూడా అందరిలో పై చేయి ఉండాలనేసి మోడీ సారు, చంద్రబాబు నాయుడు సారు మన కోసం ఉచిత ఫ్రీ కుట్టు మిషన్ నేర్పించి మళ్ళా మనకి మిషన్లు కూడా అందజేస్తున్నారు. ఈ మిషన్ నేర్చుకొని సర్టిఫికేట్ తీసుకొని తద్వారా లోన్స్ అవి తీసుకోవచ్చు, జీవనోపాధి పొందుతాము, పది మందికి జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని సార్ స్టార్ట్ చేశారు.
రాష్ట్రంలో ఈ నెల ఐదు నుంచి ఎనిమిది వరకు, తిరిగి పన్నెండు నుంచి పదిహేను వరకు రెండు దశల్లో ఆధార్ ప్రత్యేక శిబిరాలు నిర్వహించనున్నట్లు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఆరేళ్లలోపు చిన్నారుల కోసం ప్రత్యేకంగా వీటిని ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. చిన్నారుల జనన ధృవీకరణ పత్రాలను తల్లిదండ్రులు ప్రత్యేక శిబిరాల్లో చూపించి ఆధార్ నమోదు చేయించాలని సూచించారు. ఆధార్ ఇప్పటికే నమోదు చేయించుకున్నవారు గ్రామ వార్డు సచివాలయాల్లోని రికార్డుల్లో నమోదు చేయించుకోవాలని అధికారులు సూచించారు. పురాతన కట్టడాలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని రాష్ట్ర పురావస్తు శాఖ సహాయ సంచాలకులు రజిత అన్నారు. అనంతపురంలోని పురావస్తు శాఖ కార్యాలయంలో ఆమె ఈరోజు మాట్లాడుతూ చిన్ననాటి నుండే పిల్లలకు పురావస్తు ప్రదర్శనశాలలను చూపించాలని అన్నారు. అనంతపురంలో ఉన్న కల్లూరు సుబ్బారావు పురావస్తు ప్రదర్శనశాలలో ఎన్నో ప్రాచీన వస్తువులు ఉన్నాయని ప్రజలు సందర్శించాలని ఆమె కోరుతూ,
డిస్టిక్ ఆర్కియాలజీ మ్యూజియం మన అనంతపురం జిల్లాలో స్టూడెంట్స్ చాలామంది వెకేషన్స్ ఉంటాయి, సమ్మర్ వెకేషన్స్, అందరూ వచ్చి కూడా విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఏంటంటే మనకు ప్రాచీన కాలం నుంచి మోడర్న్ పీరియడ్ వరకు కూడా మనకి చాలా అద్భుతమైన యాంటిక్విటీస్ అంటే మనకి పురావస్తు సంపద అంతా ఇక్కడ ఉంది. మన ప్రాచీన ఆదిమానవులు ఎలా యూజ్ చేశారు, శాసనాలు కానీ ప్రతిదీ కూడా ఇక్కడ మనం డిస్ప్లే చేయడం జరిగింది.
గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అధికారులను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో సంబంధిత అధికారులతో మంత్రి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిశిఖర గ్రామాల్లో మౌలిక సదుపాయాలపై దృష్టి సారించాలన్నారు. వసతి గృహాల్లో శౌచాలయాలను పెంచాలని సూచించారు. డోలీల రహిత గ్రామాలు ప్రభుత్వ లక్ష్యమని, దీనికి అనుగుణంగా కార్యాచరణ సిద్ధం చేయాలని ఆదేశించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ మధ్యాహ్నం రాష్ట్రానికి రానున్నారు. రాష్ట్రానికి రానున్న ప్రధానమంత్రికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. వేవ్స్ సదస్సులో ఈరోజు నిర్వహిస్తున్న గ్లోబల్ మీడియా డైలాగ్ కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాల్గొన్నారు. ఆయుష్ రంగంలో వైద్య పర్యాటకానికి విస్తృత అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల రహదారుల అభివృద్ధికి నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.